ఎప్పుడు ఉల్లిపాయ పకోడీ, పాలక్ పకోడీ అలాంటివి కాకుండా ఈసారి వెరైటీగా మీకు వేడివేడిగా SUPER CRISPY semyapakodi ఎలా చేయాలో చూపించబోతున్నాను. నిజంగా అండి, ఇది నిజంగా సూపర్ క్రిస్పీనే, చాలా బాగుంటుంది. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకుని దాంట్లో మీరు ఏ కప్పుతో అయితే సేమియా కొలుస్తారో అదే కప్పుతోటి 4 కప్పుల వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టి ఆ వాటర్లో ఒక 1 టీ స్పూను ఆయిల్ వేసి బాగా నీళ్లు మసులుతున్నంత వరకు ఉంచాలి. బాగా నీళ్లు మసులుతున్నప్పుడు సేమియా వేసి, మామూలు సేమియానేనండి, ఇది వేపక్కర్లేదు, పచ్చి సేమియానే. సేమియా వేసేసి బాగా ఉడికేంత వరకు స్టవ్ మీద హై ఫ్లేమ్లో తిప్పుతూ ఉండాలి. ఇది కొంచెం ఉడికాక మనకి ఉడికిందో లేదో తెలియాలంటే ఇలా నలిపితే మీకు ముక్క అయిపోవాలి. ఇది ఉడికాక వెంటనే స్ట్రైనర్ తీసుకుని స్ట్రైన్ చేసేసుకోవాలి. స్ట్రైన్ చేసేసుకుని దాంట్లో వెంటనే మనము చల్లటి నీళ్లు పోయాలండి. చల్లటి నీళ్లు పోస్తే మీకు సేమియా పొడి పొడిలాడుతూ ఉంటుంది, లేకపోతే ముద్ద ముద్దగా శుద్ధలాగా ఉంటుంది అనమాట. ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. చల్లటి నీళ్ళు పోసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత పూర్తిగా చల్లారాక ఈ సేమియాను వేరొక బౌల్లోకి వేసేసుకొని దాంట్లో పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం అల్లం వెల్లుల్లి, పసుపు, రుచికి సరిపడిన కారము, జీలకర్ర, రుచికి సరిపడిన ఉప్పు వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిసాక శనగపిండిని కొంచెం కొంచెం వేసుకుని చూసుకోవాలండి, అంతా ఒకటేసారి వేయకూడదు. ఇలా శనగపిండి కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకున్నాక, నేను గరిటెతో ఎందుకు కలుపుతున్నానో లాస్ట్లో చెప్తానండి మీకు. ఈ దీంట్లో ఒక సీక్రెట్ ఉంది. 1 టేబుల్ స్పూను బియ్యం పిండి కూడా వేసుకోవాలండి. బియ్యం పిండి ఎందుకంటే మనకి కొంచెం క్రిస్పీగా ఉంటుంది కాబట్టి. మళ్ళీ అంతా ఒకసారి బాగా కలుపుకొని ముద్ద వస్తుందో లేదో చూద్దాము. ఇంకా రాలేదండి. ఇంకా కొంచెం శనగపిండి వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ వేడివేడి ఆయిల్ వేసుకుని ఒక్కసారి కలుపుకొని స్టవ్ మీద నూనె పెట్టి నూనె బాగా కాగాక పకోడీల్లాగా వేసుకుని అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకుని తీసుకోవాలి. దీన్ని మనం ముందు గరిటెతో నేను ఎందుకు కలిపానంటే, గరిటెతో చేతితో కలిపితే సేమియా అంతా మరీ చిన్న చిన్న ముక్కలు ముక్కలు అయిపోద్దండి. అందుకే నేను గరిటెతో కలిపాను, చేతితో కలపొద్దు మీరు. ముందు గరిటెతో పట్టుకుని లాస్ట్లో కొంచెం చేతితో మిక్స్ చేసుకుని ఉండొస్తుందో లేదో చూసుకోండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకుని ప్లేట్లోకి తీసేసుకుని మీకు ఇష్టమైన కెచప్తో కానీ చట్నీతో కానీ సర్వ్ చేసుకుని తినడమేనండి. అసలు ఇంకేం అక్కర్లేదండి. చట్నీ అక్కర్లా, కెచప్ అక్కర్లా, ఇవి ఉత్తవి తింటేనే చాలా బాగుంటాయి, చాలా కరకరలాడుతూ ఉంటాయి. మరి అందరూ తప్పక ట్రై చేస్తారు కదా. మరి నా videos నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching from Sweet Tooth Bakes.